రైట్, ఓకే. అమ్మ, అంత పెద్ద పేపర్ అక్కర్లేదు తల్లి. జీవితాన్ని అంతా రాసేంత పేపర్ తెచ్చావు. ఇది పేపర్ కాదు నాయన, ఇది అట్ట ముక్క.
మా మీ దాంట్లో నానా Paper paper.
Right, okay, right. నీ పేరేంటి? పరిమళ. పరిమళ దగ్గర దేవునికి ఇవ్వడానికి ఏం లేదు. నా చేతిలో ఉన్న సంచి చూస్తున్నా తల్లి, ఏమన్నా ఉందా? ఏమైనా కనబడుతుందా? ఓకే, రైట్, అంతా చూస్తున్నావు కదా, ఏం లేదు. మీరు చూస్తున్నారా? పరిమళ దగ్గర దేవునికి ఇవ్వడానికి ఏం లేదు. పరిమళ దగ్గర ఒక వైట్ పేపర్ ఉంది. ఓకే, పరిమళ ఉన్నదే దేవునికి ఇవ్వాలనుకుంది. నీ పేపర్ ఎన్ని ముక్కలు చేయగలని చేసి నిలబడి. రైట్, ఇప్పుడు పరిమళ ఇందులో ఏం వేసింది? పరిమళ ఏం వేసావు? నేనైతే ఏమేయలేదు కదా, నువ్వు చూసావు. ఖాళీ సంచేనా? ఏమనుందా? ఖాళీ సంచి. మీరు కూడా చూశారు కదా, ఏముందా? ఖాళీ సంచి. పరిమళ ఏం వేసింది? ఏం వేసావు పరిమళ? పేపర్ వేసింది. దేవునికి మనకు కలిగింది మనం దేవునికి ఇస్తే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. పరిమళ కళ్ళు మూసుకో, నేను నిన్నేమన్ను, నువ్వేం భయపడబాకు. పరిమళ ఈ సంచిలో చేయి పెడితే నీకేం దొరికితే నాకు అది ఇవ్వు. నీకు దొరికినవి నాకు ఇవ్వు, నా చేతికి. కళ్ళు తెరువు. కనుక నీ చిన్న జీవితాన్ని దేవుని చేతిలో పెడితే దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. మళ్ళీ నీ చేయిపెట్టు, నీకేం దొరికితే అది నాకు ఇవ్వు. సో నీ చిన్న జీవితాన్ని దేవుని చేతిలో పెట్టు. అందుకే సిబిసి చేసేది ఎందుకో తెలుసా? మీ చిన్న జీవితాలు యేసయ్య చేతికి ఇవ్వాలని. కూర్చోండి. రైట్, మీ చిన్న జీవితాలు దేవునికి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ సిబిసి కార్యక్రమం.